Welcome to N G K nine news. వివాదాల్లో ఉన్న భూమిని రైతు పేరిట పట్టా చేసి ఇవ్వాలని కోర్టు ఆర్డర్ ఇచ్చిన అత్యాశకుపై కటకటాల పాలైన యెలగందుల భవాని. సిద్దిపేట జిల్లా మండల కేంద్రమైన ములుగులో శుక్రవారం తహసీల్దార్ కార్యాలయంలో మధ్యాహ్నం ఉమ్మడి మెదక్ జిల్లా ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ ఆధ్వర్యంలో అధికారులు సోదాలు నిర్వహించారు. మండల పరిధిలోని సింగన్నగూడలో వివాదాల్లో ఉన్న పదహారు గుంటల భూమిని కోర్టు ఆర్డర్తో రైతు పేరిట పట్టాదారు ఉత్తర్వులు ఇచ్చిందని డీఎస్పీ సుదర్శన్ తెలిపారు. అయితే ఆ రైతుకు చెందిన పదహారు గుంటల భూమిని ప్రాసెస్ చేసి పాస్బుక్ ఇవ్వడానికి గజ్వేల్ ఆర్డీఓకు పంపాల్సి ఉండగా ములుగు డిప్యూటీ తహసీల్దార్ యెలగందుల భవాని రైతు వద్ద నుండి రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేసిందని ఆయన తెలిపారు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. రైతు ఫిర్యాదు మేరకు కార్యాలయంలో సోదాలు నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్పై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
ఇరవై ఐదు రోజులు ఒక కాంప్లైంట్ వస్తుంది. ఈ ములుగు మండల లోపలనే వాళ్ళకు కోర్టు ఆర్డర్ వస్తుంది. ఏంటంటే పదహారు గుంటల ల్యాండ్ పట్టాల వాళ్ళకు పొజిషన్ ఇవ్వమని చెప్పేసి దానికి పట్టదారు పాస్బుక్ ఇష్యూ చేయడానికి డిప్యూటీ తహసీల్దార్ గారు భవానీ she demanded two lakhs for processing and forwarding the file for issuing of pattadar passbook. అయితే ఎంతగానో అని అంటే లేదు అది కావాలి అని చెప్తాడు మనకి. చెప్తే అతనికి we waited for for to come, రెండు లక్షల రూపాయలు జమ చేసుకొని తీసుకొస్తాడని చెప్పేసి అని మేము భావించినాము. అయితే మళ్ళా తర్వాత ఏమని చెప్తాడంటే నాకు డబ్బులు వస్తలేవు, యాక్షన్ తీసుకోమని చెప్పి ఫర్దర్ కంప్లైంట్ వస్తుంది. ఆ దాని ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
సార్, డబ్బులు తీసుకున్నారు సార్ మేడం ఇప్పుడు?
తీసుకోలేదు. ఆయన దగ్గర కంప్లైంట్ దగ్గర డబ్బులే జమ కాదు కదా, ఆర్సీఓ అంటారు, రిజిస్టర్ కేసు కదా
అంటే మనకి ఇప్పుడు ఏం ఆధారాలు ఏం దొరికినాయి సార్?
దొరికినాయి కదా. అది వాటి అఫీషియల్ ఫైల్ ఉంటుంది. ఎందుకు డిలే అయింది, ఎందుకు ఫార్వర్డ్ చేయలేదు, ఇవన్నీ రీజన్స్.
అంటే ఏమన్నా ఆడియో రికార్డ్స్ అట్లాంటివి ఏమన్నా మీరు తీసుకున్నారా సార్?
ఆడియో రికార్డ్ అంటే మీరు
అది ఆన్ రికార్డ్ డిమాండ్ చేసింది అనేది ఆన్ రికార్డ్.
ఆ ల్యాండ్ లీగల్గా ఉన్న ల్యాండే సార్ మేడం డిమాండ్ చేసి.
కోర్టు ఆర్డర్ ఎందుకు ఇస్తారు? లీగల్ ఉంటేనే కదా ఇచ్చేది. కోర్టు జడ్జిమెంట్ మనది కాదు, వీళ్ళ జడ్జిమెంట్ కాదు, వాళ్ళ జడ్జిమెంట్ కాదు, కోర్టు జడ్జిమెంట్.
ఎక్కడ?
సింగన్న కూడా ఉన్నట్టు ఆడ.
అవును.
ల్యాండ్ కానీ.
పట్టా పట్టా పట్టాదారు పాస్బుక్ ఇష్యూ చేయడానికి లేదు సరిపోతుంది.
పెట్టు పైన పైన పెట్టు.
పట్టాదారు పాస్బుక్ ఇవ్వడానికి దానికి మేము ప్రాసెస్ చేయాలి. ప్రాసెస్ చేసి ఆర్డీఓ ఆఫీస్కి పంపించాలి. ఈ పని చేయడానికి రెండు లక్షలు డిమాండ్.